Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు, మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 75వ భాగం. అభి మాట్లాడిన మాటలన్నీ కలలా అనిపిస్తుంటే తన చేతిలో ఉన్న పేపర్స్ మీద అభి చేసిన సిగ్నేచర్ నిజమని చెప్తుంది. పేపర్స్ని చేతిలో నుండి కిందకి జార విడిచేసింది మను. చెప్పడమైతే చెప్పాడు, కానీ తనిక ఇంట్లో ఉండదంటే మనసంతా ఉక్కిరి బిక్కిరైపోతుంది అభిరామ్కి. ఎప్పుడో తన తండ్రి చనిపోయినప్పుడు వచ్చిన కన్నీళ్లు ఇన్నేళ్ల తర్వాత మళ్లీ తన కంటి కొసల్లో వస్తుంటే వాటిని అతి కష్టం మీద బయటికి రాకుండా అక్కడే కట్టడి చేశాడతను. నమస్కారం కిషోర్ గారు అంటూ లోపలికి వచ్చాడు ఒక వ్యక్తి. నమస్కారం అంటూ ఆయన ఎవరో తెలియక అడుగుతుంటే, నేనెవరో మీకు తెలీదు, బట్ మీరెవరో నాకు బాగా తెలుసు అని నవ్వుతూ పక్కనే ఉన్న అరుణ్ణి చూపిస్తూ, ఇదిగో వీడు నా కొడుకు, నాకున్న ఆస్తికి ఏకైక వారసుడు. నమస్తే అంకుల్ అని అరుణ్ వినయంగా చెప్తే, వీడు మీ చిన్నమ్మాయి యశస్విని ఒకే కాలేజీలో చదువుతున్నారు. ఓ అలాగా, రండి కూర్చోండి అంటూ ఆయన కూడా కూర్చున్నారు సోఫాలో. మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను. చెప్పండి. అంతలో తన రూమ్ నుండి యశు, కిచెన్లో నుండి శారద ఇద్దరూ బయటకొచ్చారు. అదిగో అమ్మాయి చెల్లెమ్మ కూడా వచ్చేశారు. రామ్మ, నేనే అడుగుదామనుకున్నా, నువ్వే వచ్చేశావు. ఆయన మాటలు అర్థం కాకుండా ఉంటే, ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే, మా అరుణ్ మీ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పాడు, అందుకే సంబంధం మాట్లాడదామని వచ్చాను అనగానే కిషోర్కి శారదకి ఏమీ అర్థం కాక ముఖాలు చూసుకున్నారు. వస్తున్న కోపాన్ని అణుచుకుంటున్న యశు, నాన్నగారు మీరేమనుకోకపోతే నేను మాట్లాడచ్చా? ఇంతకు ముందైతే ఆడపిల్లలు తలూపాలి తప్ప ఏమీ మాట్లాడకూడదు అనుకునేవాణ్ణమ్మా. కానీ అది తప్పని తెలుసుకున్నాను. ఖచ్చితంగా మాట్లాడాలి. మీరు మాట్లాడితేనే మీ జీవితాలు బాగుంటాయి. వాళ్ళు మాట్లాడేది నీ పెళ్లి గురించే, నువ్వే మాట్లాడాలి. Thanks నాన్నగారు అని, చూడండి అంకుల్, అరుణ్ నాకు మంచి ఫ్రెండ్, నన్ను చిన్నపిల్లలా ట్రీట్ చేస్తాడు. నా ఫ్రెండ్స్ అందరిలోకి నేనంత కంఫర్ట్గా ఫీల్ అయ్యేది అరుణ్తోనే.
చాలా సంతోషమమ్మా అని ఆయన నవ్వుతుంటే, అంత కంఫర్ట్గా ఉన్నాను కాబట్టి నాకు కష్టం వస్తే తీరుస్తాడేమోనన్న ఆశతో మీ ఇంటికొచ్చాను. కానీ మీరు డబ్బు కోసం మీ అబ్బాయిని ఒళ్ళో వేసుకుంటున్నా అన్నారు. నా గురించి అలాంటి అభిప్రాయం ఉన్న మీరు ఇప్పుడు మా ఇంటికి వచ్చి నన్ను మీ ఇంటి కోడల్ని చేసుకుంటా అంటున్నారంటే అది నన్ను చూసా లేక నా వెనుకున్న మా బావని చూసా అనగానే సైలెంట్గా అయిపోయారు అందరూ. చూడండి అంకుల్, అమ్మాయిలు అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేస్తే అది కేవలం డబ్బు కోసం మాత్రమే అనుకోవడం ముందు మానేయండి. పిల్లని అడగడానికి వచ్చాను కదా అని ఇంత అవమానం చేస్తారా అంటూ పైకి లేచాడు అరుణ్ తండ్రి. అవమానం కాదంకుల్, ఒకప్పుడు నన్నంత నీచంగా మాట్లాడి ఇప్పుడు కోడలిగా చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారేమో కానీ నన్నంత చీప్గా మాట్లాడిన ఇంటికి కోడలిగా రావడానికి నేను సిద్ధంగా లేను. యశు ప్లీజ్, నువ్వలా మాట్లాడకు, నాకు నువ్వంటే ప్రాణం, నువ్వు లేకుండా నేనుండలేను అని అరుణ్ అంటుంటే, సారీ అరుణ్, నీ మీద నాకు అలాంటి ఉద్దేశం లేదు. ఛీ, సిగ్గు లేకుండా ఆడపిల్లని అలా బతిమలాడతావేంట్రా, ముందు పద అంటూ ఆయన లాక్కెళ్తుంటే, డాడీ ప్లీజ్ 1 సెకండ్, నాకు యశు అంటే చాలా ఇష్టం అని, యశు ప్లీజ్ నా మాట విను, ఆయన తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. అంత అవసరం లేదు అరుణ్, నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అనగానే, ఇక బతిమాలింది చాలు, ముందు పదరా అంటూ అరుణ్ణి లాక్కెళ్ళిపోయాడు ఆయన తండ్రి. యశు, ఎప్పటికైనా నిన్ను పెళ్లి చేసుకునేది నేనే, నువ్వెప్పటికీ నాదానివే అని కోపం బాధ కలిపి చెప్తూ వెళ్ళాడు అరుణ్. నాన్నగారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? లేదమ్మా, సరిగ్గానే మాట్లాడావు. డబ్బు తప్ప సంస్కారం తెలియని అలాంటి వాళ్ళింటికి నిన్ను కోడలిగా పంపడం నాకు కూడా ఇష్టం లేదు అనడంతో thank you నాన్న అంటూ ఆయన్ని హగ్ చేసుకుంది యశు. చదువైపోయింది, పీజీ జాయిన్ అవుతావా? ఇంకా చదవాలని ఉన్నా మళ్ళీ తండ్రికి భారంగా ఉండడం ఇష్టం లేక, లేదు నాన్న, నాకు చదువుకోవాలని లేదు, ఏదైనా ఉద్యోగం చూసుకుంటానని చెప్పి వెళ్ళిపోయింది యశు. ఏంటి ఎప్పుడూ ఏదో మూడీగా ఉండే మా రాధమ్మ ఈరోజు చిచ్చుబుడ్డిలా వెలిగిపోతుంది అని వైశాలి ఒంటెగా అడుగుతుంటే సిగ్గుపడుతూ అదేం లేదే అంది రాధ. లేదని నువ్వు చెప్తే నమ్మేస్తానా? నిజం చెప్పు, నా దగ్గరేదో దాస్తున్నావు, నువ్వే గెస్ చెయ్యి. సరే అయితే చెప్పేస్తాను చూడు. ముందు చెప్పవే. నువ్వింతలా ఆనందపడేది కేవలం మా అన్నయ్య గురించి మాత్రమే కదా అనగానే అవునన్నట్టు తలూపింది. హే, నిజంగానే అన్నయ్య వాళ్ళు ఎక్కడున్నారో తెలిసిందా? ఇంకా లేదు యశు, కానీ నాన్న అన్నయ్యకి వాళ్ళెక్కడున్నారో తెలుసుకోమని చెప్పాడు. నిజంగానా? అవును వైషు, అన్నయ్యకి ఎవరో తెలిసిన ఫ్రెండ్కి చెప్పాడంట. వీలైనంత తొందరలో వాళ్ళెక్కడుండేది తెలిసిపోతుంది అని రాధ అంటే వైషు రాధని గట్టిగా హక్ చేసుకుని, చాలా హ్యాపీగా ఉందే, నాకు కూడా వాళ్ళని చూడాలని చాలా ఆశగా ఉంది.
అవును వైషు, మీ అన్నయ్య కోసం నేనెంత తప్పిస్తున్నానో నీకు తెలీదు. చిన్నప్పటి నుండి తన మీద పెంచుకున్న ఇష్టం ఎప్పుడు ప్రేమగా మారిందో కూడా నాకు తెలీదు. కానీ తన కోసం నా నిరీక్షణ మాత్రం ఫలించబోతుంది. సరే పద, ఈ హ్యాపీ మూమెంట్లో వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుందాం అంటూ ఇద్దరూ కలిసి గుడికెళ్లారు. మాన్షన్కి వచ్చిన అభి అడుగులో అడుగేసుకుంటూ తన రూంలో అడుగు పెట్టగానే ఖాళీగా ఉన్న రూమ్ అతన్ని వెక్కిరిస్తున్నట్టు అనిపించింది. మాన్షన్లో ఎక్కడా మను ఉనికి లేకపోవడంతో తను వెళ్లిపోయిందని అర్థమై మనసంతా ఉక్కిరి బిక్కిరైపోయింది అభికి. 2 రోజుల ముందు తనలాంటి వాడో పూర్తిగా తెలిసాక ప్రతిక్షణం తను పడుతున్న బాధ చూడలేకే తనని వెళ్ళిపోమన్నాడు. కానీ ఎక్కడో మూల తను వెళ్ళిపోకూడదని అనుకున్నా ఇంట్లో ఎక్కడా లేని మను అలికిడికి తను వెళ్ళిపోయిందని చెప్పకనే చెప్తుంది. తన విషయంలో పొరపాటు చేశాడని తనని ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నాడు. కానీ తనని చూడకుండా, తన గొంతు వినకుండా తనుండగలడా అనుకున్నా మళ్ళీ వెంటనే లేదు, అసలు తన గురించి ఆలోచించకూడదు. 20 ఏళ్లుగా సమాజాన్ని మర్చిపోయి బతుకుతున్నవాణ్ణి ఆఫ్టర్ ఆల్ 6 నెలల క్రితం పరిచయమైన ఒక ఆడపిల్లని మర్చిపోలేనా? అయినా మర్చిపోవాల్సిన అవసరమేముంది? నా లైఫ్లో ఉన్న ఎంతోమంది అమ్మాయిల్లా తను ఒక ఆడది, that's it. నా లైఫ్ నాకుంది. మందు, అమ్మాయిలు, డబ్బు, బిజినెస్ ఇన్నుండగా తన గురించి ఆలోచించాల్సిన అవసరమేంటి? రే అభి, కమాన్, 6 నెలల వరకు ఏం జరిగిందో మొత్తం మర్చిపో అని స్ట్రాంగ్గా డిసైడ్ అయి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు అభిరామ్. డ్రెస్సింగ్ టేబుల్ ముందు రెడీ అవుతుంటే ఎక్కడి నుండో వస్తున్న సుగంధాల పరిమళం ముక్కుపటాలని తాకుతుంది. నెమ్మదిగా కళ్ళు మూసుకుని అరోమాని ఫీల్ అవుతూ అప్రయత్నంగా మను అన్న పేరు పెదవుల మీదకి వచ్చేసింది అభికి. తనకి తెలియకుండానే పరిగెత్తినట్టే కిందికి వెళ్లి చూశాడు. అంతలోనే నిరుత్సాహం. ఈవినింగ్ అవ్వడంతో ఇల్లంతా ధూపాలు వేయిస్తుంది అరుంధతమ్మ. కోపంగా లోపలికొచ్చి ఛ, ఆలోచించకూడదనుకుంటూనే తెలియకుండానే తన వైపు వెళ్తున్నానేంటి అనుకుంటూ డియో స్ప్రే చేసుకుని ఫోన్ తీసుకుని సుజీకి కాల్ చేశాడు. Hello Abhi, what a surprise, ఇన్ని రోజులకి కాల్ చేశావేంటి? ఎక్కడున్నావు? ఇంట్లోనే. హాఫ్ అన్ అవర్లో నా రెస్టారెంట్లో ఉంటాను. రియలీ? 5 మినిట్స్లో బయలుదేరుతున్నాను అభి అని ఫోన్ పెట్టేసి ఫాస్ట్గా రెడీ అవ్వడానికి వెళ్ళిపోయింది సుజీ. అతనికి నచ్చేలా ఫుల్ వెస్ట్రన్లో చెప్పినట్టే 5 మినిట్స్లో రెడీ అయి బయలుదేరింది. గాయత్రి తన రూమ్ నుండి వస్తూ, అత్తయ్య, మను ఏది? వచ్చినప్పటి నుండి కనపడట్లేదు. తెలీదమ్మా, నేను అదే చూస్తున్నా. ఈ పాటికి ఇల్లంతా దీపదూపాలతో పెట్టేది, ఇంకా పెట్టకపోవడంతో నేనే పెట్టించాను. నిమిషం ఖాళీగా ఉండదు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. రెస్ట్ తీసుకుంటుందేమో అని గౌరిని కేకేసింది అరుంధతమ్మ.
మను ఏది కనిపించట్లేదు అని అడిగితే, తెలీదు మేడం, నేను కూడా పొద్దున్నుండి చూడలేదు. పొద్దున్నుండి చూడకపోవడమేంటే? పొద్దున మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మను మేడం కూడా వెళ్లారు. తర్వాత ఇంతవరకు నేను చూడనే లేదు మేడం. అంటే అప్పటి నుండి తనని చూడలేదా? లేదు మేడం. నీ మొహం, పొద్దుననగా వెళ్తే రాకుండా ఎలా ఉంటుంది? నువ్వేదో పనిలో ఉండి చూసుకోనుండవు, గార్డెన్లో ఉంటుంది, వెళ్ళి చూడు అనడంతో సరేనంటూ వెళ్ళి కాసేపటికి తిరిగొచ్చి, అక్కడ లేరు మేడం, అన్ని చోట్ల చూశాను, ఎక్కడా కనిపించలేదు అంటే, లేకపోవడమేంటి, మాన్షన్ మొత్తం ఒకసారి చూడండి అనడంతో పనివాళ్లంతా వెతుకుతున్నారు. వైట్ కలర్ కుర్తా పైజామా వేసుకుని అభి కిందకి దిగొస్తూ, అవును, మను హైదరాబాద్ వెళ్ళాక ఒక ఫోన్ కూడా చేయలేదేంటి? సేఫ్గా వెళ్ళుంటుందా? ఎందుకు వెళ్ళుండదు, వెళ్ళకపోవడానికి తనేమైనా చిన్నపిల్ల? విరక్తిగా నవ్వుకొని, నన్ను వదిలించుకున్నాక ఇక నాతో అవసరమేముంది అనుకుని ఉంటుంది అనుకున్న మళ్ళీ వంతలోనే, కానీ నిజంగానే సేఫ్గా వెళ్ళుంటుందా లేదంటే అనుకుని నడుస్తూనే కాల్ చేయబోతుంటే, అత్తయ్య తన రూంలో ఉందేమో, నేనొకసారి వెళ్ళి చూసొస్తానంటూ గాయత్రి మెట్లెక్కుతూ ఎదురుగా వస్తున్న అభిని చూస్తే, అభి ఏంటి మమ్మీ, మను ఏదీ కనిపించట్లేదు, రూంలో ఉందా అని అడిగింది. తను చేయబోయిన ఫోన్ కాల్ని ఆపి 1 సెకండ్ మా అనడంతో ఆగిపోయింది గాయత్రి. తను రూంలో లేదు. ఎక్కడికెళ్ళింది? ఈ మాన్షన్ నుండి, నా లైఫ్ నుండి శాశ్వతంగా వెళ్ళిపోయింది అనగానే గాయత్రి అరుంధతమ్మ షాక్తో చూస్తుంటే అప్పుడే లోపలికి వస్తున్న రామ్ కూడా ఆ మాట విని అలానే నిలబడిపోయాడు. ఫ్రెండ్స్, విన్నారు కదా, స్టోరీ అయితే చాలా బాగుంది. మను అయితే నిజంగానే మాన్షన్ నుండి ప్రస్తుతానికి వెళ్ళిపోయింది. అభి తనని మర్చిపోవడానికి, తన రొటీన్ లైఫ్లో పడ్డానికి నానా తిప్పలు పడుతున్నాడు. కానీ నిజంగానే మను వెళ్ళిపోయిందా? ఒకవేళ అదే నిజమైతే గాయత్రి వాళ్ళకి ఏమని చెప్పి మేనేజ్ చేస్తాడు? అసలు సేఫ్గా హైదరాబాద్ చేరిందో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. స్టోరీ నచ్చిన వాళ్ళు దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా స్టోరీని చాలామంది స్కిప్ చేస్తున్నారండి, మేబీ కొంచెం ఇంట్రెస్ట్ తగ్గి ఉండొచ్చు, కానీ స్టోరీ అయితే చాలా బాగుంటుంది. మీకు తెలియని మెలికలు చాలానే ఉన్నాయి. అవన్నీ విడిపోయే కొద్దీ మీకు తెలియకుండానే ఇంట్రెస్ట్ వస్తుందండి. సో దయచేసి ఎక్కడా స్కిప్ అవ్వద్దు. Thank you.